కెనాల్స్ పైన గ్రీన్ బఫర్ జోన్స్ ఎలా ఉన్నాయో, ఇక్కడ గ్రీన్ బఫర్ జోన్స్ కోసం ఒకవైపు 20 మీటర్లు, ఇంకోవైపు 20 మీటర్లు బఫర్ జోన్ కింద అయితే వదులుతున్నారు. ఈ కెనాల్ బెడ్ విడ్త్ వచ్చేసి 40 మీటర్లు ఉంటుంది. టాప్ విడ్త్ వచ్చేసి 70 మీటర్లతో అయితే ఉంటుంది. టోటల్ ఈ కెనాల్ వచ్చేసి 110 మీటర్లతో అయితే ఉంటుంది. అంటే గ్రీన్ బఫర్ జోన్స్ అన్నీ కలుపుకొని ఈ గ్రీన్ బఫర్ జోన్స్లో ఇక్కడ మీరు ఫెసిలిటీస్ ఎలా వస్తున్నాయో కూడా మీరు చూడొచ్చు. అంటే జెట్టి కానీ, బోటింగ్ పాయింట్స్ కానీ, ఇంకా యాక్సెస్ అంటే ఇది జెట్టి ఎక్కడానికి యాక్సెస్ కానీ అన్నీ. ప్రజెంట్ ఈ కెనాల్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి E9 E8 road మధ్యలో జరుగుతున్న పనులు. ఈ E8 E9 road మధ్యలోనే మనకి Brahmakumaris universal peace retreat centre ఉంటుంది. అలాగే రైట్ సైడ్లో కనిపించే రోడ్డే N16 road. స్టార్టింగ్లో నేను మాస్టర్ ప్లాన్ మ్యాప్లో మీకు చూపించా కదా, ఆ రోడ్డు అది. ప్రజెంట్ ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. దీనికి సంబంధించి డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. గత కొంతకాలంగా కంటిన్యూస్గా వర్షాలు పడినా ఒక పక్క డీవాటరింగ్ చేసుకుంటూ ఇంకో పక్క పనులు చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి MVR company వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ గ్రావిటీ కెనాలు, కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించిన కాంట్రాక్టు, అలాగే కృష్ణాయపాలెం దగ్గర ఒక రిజర్వాయరు, ఇంకా శాఖమూరు సెంట్రల్ పార్క్లో ఒక రిజర్వాయర్కి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వీళ్ళకే వచ్చింది. స్టార్టింగ్ నుండి వీళ్ళు పనులైతే చాలా స్పీడ్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ఒక పక్క వాటర్ ఉన్నా సరే ఇంకో పక్క పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ మొత్తం 7.883 కిలోమీటర్ల డిస్టెన్స్లో.